హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి క్యాటరింగ్ స్టైల్లో mutton curry ని ఏకదమ్ పర్ఫెక్ట్గా అచ్చంగా క్యాటరింగ్ స్టైల్లో ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. ముక్క చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేస్తే కనుక మీరు క్యాటరింగ్ స్టైల్లో mutton curry ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. దానికోసం ముందుగా ఒక కేజీ mutton వరకు తీసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే త్రీ స్పూన్స్ వరకు కారం పడుతుందండి. సో అంతా కారం కూడా నేను ఇక్కడే యాడ్ చేసేస్తున్నాను. సో మీరు కొంచెం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు, తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ స్పైసెస్ని బట్టి యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం స్పైసెస్ని కూడా యాడ్ చేసి బాగా మిశ్రమాన్ని అంతా కూడా బాగా కోట్ చేయాలన్నమాట. బాగా మర్దన చేస్తూ కలిపితే కనుక మొత్తం ఉప్పు కారాలన్నీ కూడా ముక్క ముక్కకి పడుతుందండి. దీన్ని వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. తర్వాత మనం ఈ కర్రీకి మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్స్ వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, వన్ స్పూన్ వరకు గసగసాలు, అలాగే ఇక్కడ చూపిస్తున్న విధంగా మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అన్నీ కూడా స్లో కుక్ చేయాలండి. బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆ ఫ్రై అవుతున్నప్పుడు మనకి అరోమా అనేది బయటికి రిలీజ్ అవుతుంది. దాన్ని బట్టి ఎంత ఫ్రై అయినాయి అన్నది మనకు తెలిసిపోతుంది. సో చూసారా, ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా మిక్సీ జార్లో పట్టుకొని చక్కగా ఇలా పౌడర్ చేసుకోవాలన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాం అండి. చూసారా, మ్యారినేషన్ అయిపోయింది అనమాట. వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో మ్యారినేషన్ చేశాను. తర్వాత ఇప్పుడు కుక్కర్లో తీసుకుని ఈ మిశ్రమాన్ని అంతా కూడా అందులో వేసి కొన్ని వాటర్ పోసుకోవాలి. ముక్క తడిసి తడనట్టుగా ఉండాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మునిగితే సరిపోతుంది. తర్వాత దీన్ని త్రీ టు ఫోర్ విజిల్స్ వరకు వేయించి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ని ఇక్కడ నేను త్రీ టు ఫోర్ ఆనియన్స్ అనేది తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఇలా కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి ఒక కప్ వరకు ఒక త్రీ టమాటాస్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి.
అంటే
ఇవన్నీ కూడా బాగా సాఫ్ట్గా ఫ్రై అయిపోవాలి. తర్వాత ముందుగా మనం మసాలాని పట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో యాడ్ చేసి చక్కగా ఫ్రై చేయాలన్నమాట. ఈ మసాలా అంతా కూడా ముందుగానే చేస్తే ఏంటంటే మంచి అరోమా వస్తుందన్నమాట. తర్వాత ఇందులోకి ఒక three by fourth cup curd కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసిన తర్వాత ముందుగా మనం mutton లో కూడా చక్కగా కారం యాడ్ చేసుకున్నాం కదండి. ఇక్కడ కూడా ఒక స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే నాన్ వెజ్ రెసిపీలో కొంచెం కారం అనేది పడుతుంది. అలాగే మీరు తినేదాన్ని బట్టి స్పైసెస్ బట్టి అడ్జస్ట్ చేయండి. తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కుక్కర్లో విజిల్ రప్పించిన ఈ mutton ని కూడా ఇందులో యాడ్ చేసి బాగా దగ్గరికి ఫ్రై అయ్యేలాగా ఉడకబెట్టాలండి. చూసారా, ఆయిల్ అనేది పైకి తేలే వరకు ఉడకబెడితే mutton curry అనేది రెడీ అయిపోయింది. చూసారా, చాలా చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. సేమ్ మనకి క్యాటరింగ్ స్టైల్లో mutton కర్రీని ఇలానే వండుతారండి. దీన్ని చపాతీలోకి కానీ, రోటీ, పరాటా, రైస్, బిర్యానీ, పులావ్ ఇలా ఎందులోకైనా కూడా బెస్ట్ కాంబినేషన్ అండి. ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.